మార్చ్ ఇరవై ఒకటో తారీఖున మనకు అమావాస్య రానుంది. ఆ రోజు మంగళవారం కూడా. అమావాస్య మంగళవారంతో కలిసి రావడం అద్భుతమైన విశేషంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మంగళవారం అంటేనే సహజంగా మనం లక్ష్మీదేవిని మరియు వినాయకుణ్ణి పూజిస్తూ ఉంటాము. అలానే మంగళవారంతో అమావాస్య కలిసి వస్తుంది కాబట్టి మీ ఇంట్లో నుండి దుష్ట శక్తులను కానీ, చెడు బాధలను, చెడు పీడలను, నరదిష్టి, నరఘోష, ప్రతికూల శక్తులు, నకారాత్మక శక్తిని తొలగించడానికి ఒక అద్భుతమైన రోజు. సహజంగా మనం ఏవైనా పరిహారాలు చేసుకోవాలి అనుకుంటే మంగళవారం రోజు చేసుకుంటాము. అలానే అమావాస్య తిథి రోజున కూడా చేసుకుంటాము. ఇలా ప్రత్యేకమైన తిథి వారాల్లో చేయడం చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏవైనా పరిహారాలు చేసుకోవాలి అనుకుంటే మంగళవారం రోజుగాను అమావాస్య రోజు కానీ చేసుకోవాలి. ఇక అమావాస్య ప్లస్ మంగళవారంతో కలిసి వస్తుంది అంటే ఇక చెప్పనక్కర్లేదు. మహా విశేషమైన ఫలితాలు పొందాలి అనుకుంటే గనక ఈ యొక్క అమావాస్య ఇరవై ఒకటి మార్చి ఇరవై ఒకటో తారీఖున మంగళవారంతో కలిసి వస్తున్న అమావాస్య రోజున చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంటే గనక ఎప్పుడు కూడా గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, ముఖ్యంగా చేతబడి చేతబడి వంటి సమస్యలతో చాలామంది బాధపడుతూ, కంటికి కనిపించని ఎన్నో చెడు శక్తులు మనల్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలా గనక మిమ్మల్ని ఏదైనా సమస్య ఇబ్బంది పెడుతున్నట్టు అయితే అమావాస్య ప్లస్ మంగళవారం రోజున ఈ విధంగా చేయండి. నేను చెప్పినట్టుగా కేవలం ఒక kobbarikaya కాటుక ఉంటే సరిపోతుంది. మీకు ఎంతటి అనారోగ్య సమస్య అయినా తొలగిపోతుంది. చాలామందికి అమావాస్య రాగానే లేదా పౌర్ణమి వస్తుంది అనగా చాలామంది ఆరోగ్యం అస్సలు బాగుండదు. వారికి ఏదో భయం భయం, గుండె దడగా, అనేక రకాల సమస్యలు, అనేక రకాల ఆరోగ్య సమస్యలు, ఏ పని చేయబుద్ధి కాదు, అసలు ఏమీ తోచదు. సో అలాంటి సమయంలో ఎవరైతే ఇలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి అమావాస్య కంటే ముందు మూడు రోజుల ముందు కొబ్బరికాయతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్య అనేది ఆ మూడు రోజుల్లో తీరిపోతుంది. మీరు ఇప్పటి వరకు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా సరే అయినా ఆ సమస్య తొలగలేదు, అయినా ఆరోగ్య సమస్యలు పోలేవు, ఇంకా అమావాస్య పౌర్ణమి రాగానే మళ్ళీ అదే పరిస్థితి అనుకునేవారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు కేవలం kobbarikaya katukatho అమావాస్య కంటే మూడు రోజుల ముందు నుండి ఈ పరిహారాన్ని పాటించండి. అయితే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసమని ఎవరైతే అనారోగ్య సమస్యలతో అమావాస్య పౌర్ణమి రాగానే భయం భయంగా దడదడగా ఏదో బెరిగ్గా ఉన్నట్టు ఎవరైతే ఉన్నారో వారు ఒక కొబ్బరికాయను, పీచు తీసిన కొబ్బరికాయను తీసుకోండి. అలా పీచుని తీసిన కొబ్బరికాయను తీసుకొని దానికి మొత్తం కాటుకను అప్లై చేయండి. పీచు మొత్తం తీసేసి కొబ్బరికాయకి కాటుక మొత్తం కొబ్బరికాయకి అప్లై చేయండి. అలా అప్లై చేసిన కొబ్బరికాయను ఏదైనా న్యూస్ పేపర్లో పెట్టి దానిని ఒక కవర్లో పెట్టి దాన్ని మీరు నిద్రించే సమయంలో మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. అలా పడుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ కొబ్బరికాయను ఎవరు తొక్కని ప్లేస్లో, ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఎవరు తొక్కని ప్లేస్లో ఆ కొబ్బరికాయను కొట్టండి. అలానే వదిలేయద్దు, అస్సలు అలా వదిలేయద్దు, కొట్టండి. లేకపోతే మీ దగ్గర పారే నీరు ఏదైనా ఉంటే ఆ పారే నీటిలో వేయండి. పారే నీరు అందుబాటులో లేకపోతే గనుక మీరు ఆ కొబ్బరికాయను కొట్టండి. అలా కొట్టిన కొబ్బరికాయను అక్కడే వదిలేసి రండి. ఇలా మూడు రోజుల పాటు ఇలానే చేయండి. ప్రతిరోజు కూడా ఒక కొబ్బరికాయను, పీచు తీసిన కొబ్బరికాయను తీసుకొని దానికి నిండుగా కాటుకను అప్లై చేసి ఆ అప్లై చేసిన కొబ్బరికాయను ఏదైనా న్యూస్ పేపర్లో పెట్టి ఆ న్యూస్ పేపర్లో పెట్టిన కొబ్బరికాయను ఏదైనా కవర్లో పెట్టి దానిని మీ దిండు కింద పెట్టుకొని పడుకొని మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఎవరు తొక్కని ప్లేస్లో కొబ్బరికాయను కొట్టి రండి. ఇలా అమావాస్యకు ముందు వచ్చే మూడు రోజులు ఉంటాయి కదా, అలా చేయండి. ఇక అమావాస్య రోజు కూడా అలానే చేస్తే మూడో రోజు కంప్లీట్ అవుతుంది. అలా పూర్తయిన తర్వాత మీకు ఎలాంటి అనారోగ్య సమస్య, నరదిష్టి, నరఘోష, ప్రతికూల శక్తులు, అలానే మీకు ఇంకా ఏవైతే దుష్ట శక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ దుష్ట శక్తి, నకారాత్మక శక్తి వంటి ఎన్నో సమస్యల నుండి మనం విముక్తిని పొందగలుగుతాము. ఇక మన ప్రతి పనిలో అడ్డుకునే ఆ దుష్ట ఆ దుష్ట శక్తులు ఇక ఆ రోజుతో అంటే ఆ అమావాస్యతో పూర్తయిపోతాయి. ఇక మీ జోలికి రమ్మన్నా రానే రావు. అంతటి భయంకరమైన దిష్టి దోషాన్ని కానీ, నరదిష్టి నరఘోషను కానీ, లేదంటే చేతబడిని కానీ, నకారాత్మక శక్తిని కానీ తొలగించగల అద్భుతమైన పరిహారం ఇది. ఖచ్చితంగా నరదిష్టికి నల్లరాయైనా పగులుతుంది అంటారు. ఇక నరదిష్టి మన పైన ఉంటే మన ఎదుగుదల, మన సంపాదన అస్సలు ఎదగనే ఎదగదు. మన సంపాదన అక్కడే ఆగిపోతుంది. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎంత మంచి జాబున్నా, ఎంత మంచి సాలరీ ఉన్నా సరే అది చాలీ చాలనట్టుగానే ఉంటుంది. ఈ నెల మొత్తం డబ్బు తీసుకున్నా మళ్ళీ వచ్చే నెలసరికి ఒక్క రూపాయి కూడా మిగలదు. ఇక వాటన్నింటికీ కారణం నకారాత్మక శక్తి. మన చుట్టూ మన కంటికి కనిపించని నకారాత్మక శక్తి మన ఇంట్లో ఉన్నంత వరకు ఆ మహాలక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టదు. కాబట్టి అమావాస్య రోజు కేవలం ఈ చిన్న పనిని అమావాస్య కంటే మూడు రోజుల ముందు ప్రారంభించండి. అమావాస్యతో పూర్తి చేయండి. ఇక ఆ సమయంలో ఎంతటి ఘోర పిశాచ అయినా బయటికి వెళ్ళిపోతుంది. కొబ్బరికాయకి అంతటి శక్తి ఉంది. అలానే మనం కొబ్బరికాయకి కాటుకను అప్లై చేస్తున్నాం.
కాటుక అనేది ఎంతటి దుష్టశక్తినైనా దుష్టశక్తినైనా ధ్వంసం చేస్తుంది. కాబట్టి కాటుక కొబ్బరికాయతో మనం ఈ పని అమావాస్యతో పూర్తి చేస్తున్నాం కాబట్టి అమావాస్య కంటే మూడు రోజుల ముందు కంటిన్యూగా చేసి అమావాస్యతో పూర్తి చేయండి. ఇక అలానే చాలామంది చిన్నపిల్లలు కలలో బెదరడం కానీ లేదా నిద్రలో ఏడవడం కానీ భయపడడం కానీ చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు కేవలం లవంగాలు కర్పూరంతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. వారు ఇక వారి చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అయితే ఆ పిల్లలు అలా ఏడవడానికి కారణం నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీని తొలగించాలి అంటే మీరు కేవలం ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. కర్పూరాన్ని తీసుకోండి. తరువాత ఈ కర్పూరం అనేది ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా లాగేస్తుంది. ఈ కర్పూరం ఎంతటి దుష్టశక్తినైనా సరే తొలగించగలుగుతుంది. కర్పూరం నుండి వచ్చే వాయువు అనేది మనకి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ కర్పూరాన్ని ఒక ఐదారు తీసుకోండి. అలానే లవంగాలు లవంగాలు అనేవి కూడా ఎంతటి దిష్టి దోషాన్ని అయినా, ఎంతటి నకారాత్మక శక్తినైనా, చెడు గాలినైనా తొలగించగల శక్తిని కలిగి ఉన్నవి. కాబట్టి ఇవి ఒక ఐదారు తీసుకోండి. ఐదారు కర్పూరం బిళ్ళలు, ఐదారు లవంగాలు తీసుకొని మీ పిల్లలు నిద్రించే సమయంలో వారి చుట్టూ తల చుట్టూ ఏడుసార్లు తిప్పి వారి నుదిటి భాగం నుండి కాళ్ళ వైపు కాళ్ళ దాకా పదకొండు సార్లు దిగదూర్చండి, అంటే తూడ్చండి. నుదిటి భాగం నుండి కాళ్ళ దాకా లవంగాలు కర్పూరంని తూడ్చి దానిని ఆ పిల్లలు పడుకునే సమయంలో వారి యొక్క దిండు కింద పెట్టండి. అలా పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే మీ ఇంటి బయట ఆ లవంగాలను అలానే ఆ కర్పూరం బిళ్ళలను కాల్చండి. ఇలా కొన్ని రోజులు అలానే క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల ఇక మీ పిల్లల చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. చాలా అద్భుతమైన శక్తివంతమైన పరిహారం. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య రోజు కూడా ఈ పరిహారాన్ని చేస్తే మీరు పది రోజులు చేస్తే వచ్చే ఫలితం అమావాస్య రోజు ఒక రోజు చేస్తేనే వచ్చేస్తుంది. కాబట్టి ఈ నెల అంటే మార్చి ఇరవై ఒకటో తారీఖున అమావాస్య మంగళవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఆ రోజున మీకు ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైతే నిద్రలో భయపడడం కానీ, ఏడవడం కానీ, లేదా తరచూ ఏడవడం కానీ, తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడే పిల్లలు అయినా సరే వారికి ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. వారి యొక్క ఆరోగ్య సమస్యలు అనేవి ఖచ్చితంగా కుదుట పడతాయి, ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి, ఖచ్చితంగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.